Hi viewers, welcome to Sakhi Fashion. So Gadwal పట్టులో కుట్టు స్టైల్ అండి. అంటే ఇప్పుడు మనం వచ్చేసి నిన్న వచ్చేసి మనం సెల్ఫ్ కాంట్రాస్ట్ చూసాము, ఇప్పుడు వచ్చి కుట్టు వస్తుంది. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే చాలామంది అంటారు. చాలామంది గమనించడం ఏంటంటే ఇక్కడ వచ్చేసి పళ్ళుకి సారీ బార్డర్కి బాడీ కలర్కి కుట్టు అనేది ఒకటి వస్తుందండి. మామూలుగా జనరల్గా గద్వాల్లో సెల్ఫ్ కాంట్రాస్ట్ అనేది వచ్చేసి మనకు 6 to 8 days పడుతుంది. దీనికి మాత్రము ఇంకొక 2 డేస్ ఎక్స్ట్రానే పడుతుంది. ఎందుకంటే 3 కొమ్ములు అనేది తిరుగుతుంది అనమాట. సో ఫస్ట్ ఒకసారి చూపిస్తాను. అసలు మంచి గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వండర్ఫుల్ ఇచ్చారు, హైలైట్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి మనకు చాలా హైలైట్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి మనకు జనరల్గా గద్వాల్కి వచ్చేసి మనకు 3 కొమ్ములు అనేది తిరుగుతుందండి. అంటే కుట్టులో కాబట్టి ఇక్కడ నుంచి బాడీ కలర్కి ఒక కొమ్ము తిరుగుతుంది, ఈ బార్డర్కి ఆ బార్డర్కి వచ్చేసి 2 కొమ్ములు తిరుగుతాయి. అందువల్ల ఏంటంటే దీన్ని వచ్చేసి మనకు కుట్టు స్టైల్ అంటాము. కొంచెం కాస్ట్ కూడా మనకు ఎక్కువ పడుతుంది. ఇది వచ్చేసి మనకు వచ్చేసి బయట చాలా కాస్ట్ ఉంది, బట్ అది నాకు తెలియదు. ఈ క్వాలిటీ పరంగా నేను మాత్రము దసరా స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 12,500 రూపీస్లో మనకి శారీస్ అనేది అవైలబుల్లో ఇస్తాను. అండ్ కలర్ కాంబినేషన్స్ మాత్రము మా ఓన్ కలర్ కాంబినేషను, అంటే నేసేదంతా మా ఫ్రెండ్స్ సర్కిల్ వ్యూవర్సే కాబట్టి సో మీకు ఆ క్వాలిటీ కానీ దీంట్లో వార్పు వాడే పట్టు కానీ థ్రెడ్ కానీ మొత్తం మాకు తెలుస్తుంది యాక్చువల్గా. సో రిచ్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా ఒక్క శారీకి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఫుల్ శారీ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అంతా ఎలాగే వస్తుంది. అండ్ బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఇది కట్టుచెంగు వస్తుంది, బ్లౌజ్ మెరూన్. సో పళ్ళులో ఏదైతే మనం కలర్ ఇచ్చామో అదే కలర్ బ్లౌజ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు డబల్ వార్ప్ ఫ్యాబ్రిక్ ఇస్తారండి. ఎందుకంటే క్లాత్ అనేది మీరు ఎట్లా అంత షైనింగ్ అనేది ఉంటుంది, వండర్ఫుల్గా ఉంటుంది. క్లాత్ కూడా వచ్చేసి మనకు షైనింగ్ కానీ ఇట్లా సేమ్ అనమాట, ఇలాగే ఉంటుంది డబల్ వార్ప్లో. ఓన్లీ 12,500 రూపీస్లో మనకి శారీస్ అనేది అవైలబుల్లో వస్తుంది. నెక్స్ట్ కలర్ కూడా వచ్చేసి మనకు వండర్ఫుల్ కలర్ ఇచ్చారు. అంటే దీంట్లో కూడా వచ్చేసి ఫస్ట్ టైము జరీ చెక్స్ ఇస్తున్నాం. సో స్మాల్ జరీ చెక్స్ లాగా ఇచ్చేసి కుట్టు యాస్టీల్గా యాస్టేజ్ ఇస్తున్నాము. గోల్డ్ జరీ సిల్వర్ బుట్టి యాస్టేజ్ ఇస్తున్నాము. పళ్ళు అనేది మనకు రిచ్ పళ్ళు తీసుకున్నాం. సో పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా మనకు అదే వస్తుంది. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ అయింది. మంచి పింక్ కలర్కి బ్లూ ఇచ్చారు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు మెంతి గ్రీన్ అండి. వా, కలర్ మాత్రం నిజంగా అదిరిపోయిందండి. మంచి మెంతి గ్రీన్ వచ్చేసి అసలు గోల్డెన్ మస్టర్డ్ అంటే కలర్ అంత బాగుంది కలర్. సో దానికి కూడా వచ్చేసి మనకు బ్లూ కలర్ బార్డర్ అండ్ పళ్ళు బ్లూ కలర్ ఇచ్చేసాము. నెక్స్ట్ కలర్ కూడా వచ్చేసి మనకు కంప్లీట్ మనకు మీనా వర్క్ స్టైల్లో మనకు బార్డర్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ మగ్గం అనమాట. ఇది ఫస్ట్ చీర తయారైంది, జస్ట్ మీనా వర్క్లో పెట్టేసి ఇప్పుడే స్టార్ట్ చేస్తాం అనమాట. ఇది కూడా ఫుల్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్, పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు ఇచ్చాము. సో నెక్స్ట్ కూడా మనకు పీచ్ కలర్లో చాలా బ్రైట్ కలర్, మంచి copper sulphate blue colour combination. And combination మాత్రం రియల్గా అదిరిపోయిందండి, అసలు చాలా బాగా ఇచ్చారు కలర్ కాంబినేషన్. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ కలర్ కూడా అసలు చాలా బ్రైట్ కలర్ అండి, వండర్ఫుల్ కలర్ కాంబినేషన్. అసలు దసరాకైతే మాత్రం రియల్గా ఇటువంటి కలర్స్ అనేది ట్రెండీ కలర్స్ అంటారు, అంత బాగుంటుంది. పళ్ళు కూడా వచ్చేసి మనకు బార్డర్ కూడా మనకు మంచి పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు అనేది ఇస్తున్నాము. నెక్స్ట్ కలర్ కూడా మనకు వండర్ఫుల్ పింక్ అండి, అసలు చాలా బాగుంది. ఇది కూడా మనకు ఒక పింక్లో కూడా డబల్ కలర్ పింక్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి కాపర్ సల్ఫేట్ బార్డర్ ఇవ్వడం జరిగింది. పళ్ళు అనేది కూడా మనకు రిచ్ పళ్ళు అనేది తీసుకున్నాము. Wonderful combination. Total మనకి హ్యాండ్లూమ్ కాబట్టి ఒక్కొక్క చీర ప్రొడక్షన్ అవుతుంది. సో ఇది కూడా మనకి ఒక మంచి బాటిల్ గ్రీన్ కలర్కి రస్ట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా అసలు మంచి ఆరెంజ్ లాగా ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగా ఇచ్చారు కలర్ కాంబినేషన్. అండ్ ప్రతి శారీలో ఇచ్చినట్టు కూడా దీనిలో కూడా మనకు గోల్డ్ జరీ, సిల్వర్ జరీ బుట్టి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కలర్ కూడా మనకు లెమన్ ఎల్లో, దానికి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకు వండర్ఫుల్ కలర్ కాంబినేషన్. సో ప్రతి ఒక్కటి కూడా మనకు హ్యాండ్లూమ్లో వస్తుంది కాబట్టి మనకు లుక్ ఏ పీస్ కా పీస్ అన్నట్టే వస్తుంది అనమాట. సో ఇది కూడా మనకు వచ్చేసి గ్రీన్ కలర్, కింద బార్డర్ కూడా వచ్చేసి మనకు డిఫరెంట్గా బార్డర్ ఇవ్వడం జరిగింది. పళ్ళు అనేది కూడా మనకు రిచ్ పళ్ళు. నెక్స్ట్ ఇది కూడా మనకు మంచి రెడ్ కలర్, అసలు వండర్ఫుల్ కలర్ కాంబినేషన్, చాలా రేర్గా వస్తుంది. మంచి రెడ్ కలర్కి వచ్చేసి pink colour, baby pink border ఇవ్వడం జరిగింది. చాలా రేర్ అంటే చాలా rare colour combination. Next colour కూడా వచ్చేసి మనకు డార్క్ బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకు వండర్ఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది, ఎక్సలెంట్ ఉంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకు రామా గ్రీన్, యాక్చువల్గా బ్లూ కలర్, కాపర్ సల్ఫేట్ బ్లూలో కూడా డబల్ షేడ్ లాగా వచ్చేసి వైలెట్ బార్డర్ ఇవ్వడం జరిగింది. బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకు డబుల్ వార్ప్ ఫ్యాబ్రిక్ ఇస్తారు. మనకు ఎట్లైనా యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ చేసుకున్నా కానీ ఏం కాదు, క్లాత్ అంత బాగుంటుంది. ఓన్లీ 12,500 రూపీస్లో మనకి ఈ శారీస్ అనేది అవైలబుల్లో వస్తుంది. సో ఇవర్ చూసారు కదా మా గద్వాల్ పట్టులోని మా కలెక్షన్స్. ఇందులో ఏదైనా నచ్చింది అనుకోండి జస్ట్ స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. త్రూఅవుట్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. బాయ్.